శుద్ధుడా శుద్ధుడా పరిశుద్ధ ప్రభువా.
Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ప్రతి ఉదయం ప్రభు పాదాల చెంతకు అన్న ఈ కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాను. ప్రభునందు ప్రియులారా, మీరందరూ క్షేమంగా ఉన్నారా? మీరందరూ క్షేమంగా ఉన్నారని మేము తలంచుతున్నాం. మీ అందరిని బట్టి మా అనుదిన ప్రార్థనలో మేము తప్పకుండా మీ గురించి ప్రార్థిస్తున్నామని చెప్పడానికి సంతోషిస్తున్నాను. ఈ దినపు దేవుని యొక్క వాక్యం కొరింథీ సంఘానికి వ్రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనాన్ని ఈరోజు మనం ధ్యానించుకుందాం. దయచేసి బైబిల్ ఉన్న మీరందరూ జాగ్రత్తతో తీసి చూడండి. దేవుని యొక్క పరిశుద్ధాత్మ సహాయంతో ఈ మాట మనల్ని ఎంతగా బలపరుస్తుందో, మనల్ని ఎంతగా ఆదరిస్తుందో మనం చూద్దాం ప్రియులరా. 3వ అధ్యాయము కొరింథీ సంఘానికి వ్రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనం. మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడనియు మీరెరుగరా? ఎవడైనను దేవుని ఆలయమును పాడు చేసిన యెడల దేవుడు వానిని పాడు చేయును. దేవుడు మనలను హెచ్చరిస్తున్నాడు ఈరోజు. దేవుడు ఏమంటున్నాడు అనంటే, మనము దేవుని యొక్క ఆలయం, మన శరీరము, దేవుడు తయారు చేసినటువంటి ఈ శరీరము చాలా విలువైనది. ఎందుకు విలువైనది అనంటే, ఈ శరీరంలో ఆయన నివసిస్తున్నాడు. మనం బాప్తిస్మం తీసుకొని రక్షణలోనికి వచ్చేసిన తర్వాత, యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకునిగా మనం స్వీకరించిన తర్వాత, ఆయన రక్తంలో, ఆయన శరీరంలో పాలు పంపులు పొందుతూ విశ్వాస జీవితాన్ని మనము ముందుకు కొనసాగిస్తూ ఉన్నప్పుడు మన శరీరంలో, ఈ శరీరంలో ఆయన నివసిస్తున్నాడు. ఆయన నివాసానికి యోగ్యమైనది ఏంటో తెలుసా? మన హృదయం. ఈ యొక్క హృదయం, ఈ శరీరము ఆయన యొక్క దేవాలయం, ఆయన నివసించే ఆలయం అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి ఆయన నివసించే ఈ ఆలయం ఎలా ఉండాలని కోరుకుంటున్నాడో తెలుసా? పరిశుద్ధంగా ఉండాలి. పరిశుద్ధంగా ఉండాలి అని ఆయన కోరుకున్నాడు. మనం నివసించే గృహాన్ని మనం ఎలా పెట్టుకుంటాం? మనం నివసించే గృహాన్ని మనం ఎంత క్లీన్గా ఉంచుకుంటాం? మనం నివసించే గృహాన్ని ప్రతిదినం మనం శుద్ధి చేస్తాం కదా. ప్రతిదినం ఎలాంటి డస్ట్ పట్టకుండా, ఎలాంటి మలినాలు అంటకుండా ప్రతిదినం మన నివాస యోగ్యమైన ఇంటిని మనం శుభ్రపరచుకుంటాం కదా. దేవుడు నివసించే ఈ హృదయాన్ని, దేవుడు నివసించే మీ హృదయాన్ని, ఈ యొక్క శరీరాన్ని మీరు శుభ్రపరుస్తున్నారా? మీ హృదయాన్ని పరిశుద్ధంగా ఉంచుతున్నారా? దేవుడు నివసించే ఆలయమైనటువంటి ఇదిగో ఈ శరీరాన్ని, ఈ హృదయాన్ని మీరు పరిశుద్ధంగా ఉంచుతున్నారా? ఒకవేళ పరిశుద్ధంగా మీరు ఉంచలేకపోతే, ఆయన నివాసానికి యోగ్యమైన మీ హృదయాలను పరిశుద్ధంగా ఉంచకపోతే ఆయన నివసించలేడు.
ఆయన నివసించలేడు. ఆయన ఈ నివాస యోగ్యమైనటువంటి నీ హృదయంలో నుండి ఆయన వెళ్ళిపోతే, ఇదిగో ఈ హృదయంలో నివసించేది ఇక ఎవరో తెలుసా? సాతాను నివసిస్తాడు. ప్రిలారా, సాతానుకి మీరు నివాసయోగ్యమైన ఇంటిగా మీ హృదయాన్ని మార్చేశారా? ఆయన ఇంటిని పరిశుద్ధంగా ఉంచకుండా, పరిశుభ్రంగా ఉంచకుండా వాటిని అనేకమైన చెడు క్రియలతో, సాతాను క్రియలతో వాటిని ఏమైనా మలినం చేశారా మీ హృదయాలను, మీ జీవితాలను? అలాగైతే సిద్ధపడండి. ఆ యొక్క మీ హృదయం అన్నటువంటి ఆయన నివాసయోగ్యమైన హృదయాన్ని మీరు శుద్ధి చేయండి. దేవుని యొక్క వాక్యముతో, దేవుని యొక్క ప్రార్థనలతో, సహవాసముతో, ఆయన గద్దింపుతో పరిశుద్ధపరచుకోండి. ఆయన నివసించడానికి యోగ్యమైనదిగా మీరు మార్చండి. ఆయనే మనలో నివసిస్తే మనకెంత గొప్ప భాగ్యం అండి. ఆయనే మనలో నివసిస్తే మనకెంత గొప్ప ధన్యత, మనకెంత గొప్ప ఆశీర్వాదం. చూసారా? ఒకవేళ ఆ యొక్క హృదయాన్ని మీరు గనక మలినం చేసినట్లయితే దేవుడు నివసించలేడు. అందుకే ఆయన ఏమన్నాడో తెలుసా? ఆయన ఇంటిని ఎవడు పాడు చేయునో వానిని దేవుడు పాడు చేస్తాడట. మీరు ఆలోచించండి. ఆయన నివాసయోగ్యమైన ఇంటిని నివాసయోగ్యమైన పరిశుద్ధమైన స్థలంగా మీరు ఉంచితే ఆయన నివసిస్తాడు. ఆయన నివసిస్తే మనము దీవెనలతో ముందుకు కొనసాగుతాం. సంతోషకరమైన జీవితం మనకు లభిస్తుంది, ఆనందకరమైన జీవితం మనకు లభిస్తుంది. ఒకవేళ ఈ ఇంటిని ఆయన ఇంటిని గనక మనము పాడు చేసినట్లయితే దేవుడు మనల్ని కూడా పాడు చేస్తాను అంటున్నాడు. కాబట్టి ఈ యొక్క హృదయాన్ని నివాసయోగ్యమైనదిగా ఉంచండి. ఆయన దీవెనలు పొందుకోండి, ఆయన ఆశీర్వాదాలు పొందుకోండి, ఆయన ఇచ్చే సంతోషకరమైన జీవితాన్ని మీరందరూ పొందుకునేవారిగా ఉండవాలని మనస్ఫూర్తిగా దేవుని ప్రార్థిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ఈ మాటలను బట్టి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.